నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసం అయిపోయింది, చివరి రోజు పోలి పాడ్యమి దీపాలు పెట్టుకుంటాం కదా, అందరూ పెట్టుకునే ఉంటారు. నేనైతే తెల్లవారుజామున 3 గంటలకే లేచానండి ఈరోజు. గదులు అవన్నీ శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజ కాడ చదురుకున్నాను. తులసమ్మ దగ్గరే పెడతాను కదా దీపాలు. ముందుగా వినాయకుడి దగ్గర దీపం పెట్టి పసుపు గణపతిని అది చేస్తానండి ఈరోజు లాస్ట్ రోజు. దీపం వెలిగించుకుని అలాగే సలివిడి వడపప్పు కొబ్బరికాయ అవి కూడా కొడతాం లాస్ట్ రోజు కదా. దీపాలు అయితే ఈరోజు 30 ఒత్తులు వెలిగిస్తామండి. ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు కూడా ఈ ఒక్కరోజు చేసుకుంటే చాలా మంచిదండి. మనం నెల రోజులు చేసిన ఫలితం వస్తుంది. కార్తీక పురాణం కూడా ఈ నెల రోజుల నుంచి వింటున్నాము. ఈ నెల మొత్తం పూజలతోటే సరిపోయిందండి. అసలు నెల ఎలా గడిచిందో కూడా తెలియలేదు. చాలా తొందరగా కూడా అయిపోయినట్టు అనిపించింది నాకైతే. చలి కూడా పెద్దగా లేదండి ఈసారి. దీపాలు వెలిగించుకుని పసుపు వినాయకుడిని పూజించి తర్వాత చలివిడేది నైవేద్యం పెట్టాము. తర్వాత దీపాలు వెలిగించాను. పోలిపాడ్యమి కథ ఉంటుంది కదండి, పోలి స్వర్గానికి వెళ్ళింది, అందరికీ తెలిసే ఉంటుంది ఆ కథ. అత్తగారు నలుగురు కోడళ్ళు ఉంటారు. చిన్న కోడలు పేరు పోలి అండి. అత్తగారు ముగ్గురు కోడల్ని బాగా చూసేది, చిన్న కోడల్ని మాత్రం ఇంట్లో పనులు అవి చేస్తూ ఉండమని దీపాలు అవి పెట్టడానికి తీసుకెళ్ళేది కాదు తనతోటి. చిన్న కోడలు ఇంట్లోనే బావి దగ్గర స్నానం చేసి తర్వాత పత్తి ఉంటే ఇంట్లో పత్తి చెట్టు దగ్గర నుంచి పత్తి తీసి ఒత్తి చేసుకుని మజ్జిగ చిలికిన కవ్వానికి కొద్దిగా వెన్న ఉంటే ఆ వెన్న తీసి ఒత్తి వేసి అట్టి డప్పుల్లో దీపం పెట్టిందండి. దీపం అత్తగారు వస్తే చూస్తుందని ఆ దీపం మీద ఆ తట్ట బోర్లించింది. ఆ మహావిష్ణువు తన భక్తికి మెచ్చి తనని స్వర్గానికి తీసుకురమ్మని విమానం పంపిస్తారు. అప్పుడు నది దగ్గర దీపాలు పెట్టుకున్న అత్త కోడళ్ళు ఇంటి దగ్గర చిన్న కోడలు ఏం చేస్తుందో, పాలు తాగేస్తుందేమో, పెరుగు వెన్న తినేస్తుందేమో అని తన గురించే చెప్పుకుంటారు తప్ప దేవుడి మీద భక్తి దీపాలు పెట్టుకుంటున్నాం అని ఏమీ ఉండదండి వాళ్ళకి.
అప్పుడు వాళ్ళు తిరిగి నది నుంచి తిరిగి వచ్చేసరికి చిన్న కోడలు ఈ పుష్పక విమానం మీద తీసుకెళ్తూ ఉంటారు. అత్తగారు పోలి కాళ్ళు పట్టుకుని తను కూడా వెళ్దామని కాళ్ళు పట్టుకుంటుంది. అలాగ అత్తగా కోడళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కాళ్ళు పట్టుకుని అలాగా విమానం మీద వెళ్తూ ఉంటారు. అప్పుడు భటులు, మీరు ఎన్ని పూజలు చేసినా ఎంత ఆడంబరంగా చేసినా కానీ మీ దగ్గర భక్తి అనేది లేదు. భక్తితో చిన్న దీపం పెట్టి నా హరినామస్మరణ చేసి పోలి స్వర్గానికి వెళుతున్నది అని తన దగ్గర ఉన్న కత్తితోటి అత్తగారి చేతులు నరికేస్తాడండి. అత్తగారుని మిగతా కోడళ్ళు కింద పడిపోతారు. పోలి స్వర్గానికి తీసుకెళ్తారు పోలిని. ఇదండి పోలి స్వర్గం కథ ఇలా ఉంటుంది. ఈరోజు ఈ కథ తప్పకుండా వినాలండి అందరూ కూడా. ఈ పోలి స్వర్గం కథ విన్నా చదువుకున్నా చాలా మంచిదండి. తర్వాత హారతి అది ఇచ్చేసి పూజ అయితే ముగించుకున్నాను. తర్వాత ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాను అండి. ఈ నెల రోజులు కూడా లింగాష్టకం అది చదువుకుని హారతి అయితే ఇచ్చేసాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నమ శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.